హాయ్ అండి, ఇది చూడండి, ఈ ఆకుకూర తెల్ల గల్జేరు అనమాట. ఈ తెల్ల గల్జేరు, ఎర్ర గల్జేరు అని రెండు రకాలు ఉంటాయి ఇందులో. ఇది మనకి చాలా ఒంటికి మంచిదండి. ఇది పప్పులో వేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, దీన్ని ఎలాగైనా మనం కూరలాగా వండుకోవచ్చు, మన ఇష్టం. అయితే నేను దీనికోసం ఒక చిన్న గ్లాసు కందిపప్పు అయితే వేసిన, పప్పులో వేద్దామని. ఇది మా హుండీలోనే, కుండీలో, సారీ, కుండీలో పెరిగిందనమాట. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి, బాగా వచ్చింది. అయితే నేను పప్పు వేద్దామని చెప్పి కోసిన. అయితే టైలరింగ్ సెంటర్ అయితే 1వ తారీఖు స్టార్ట్ అవుతుందండి. నేను మొన్న మీకు ఒక వీడియోలో చూపించిన కదా, సెంటర్ కోసం తీసుకున్న షాపు, అదే ఓకే అయిందండి. అయితే రేపైతే పూజ చేసి రేపైతే స్టార్ట్ అవుతుంది. ఎవరైనా దగ్గరలో, వనస్థలిపురం దగ్గరలో ఎవరైనా ఉంటే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీకు ఇంత మంచి అవకాశం అయితే ఇంత తక్కువలో మీకు ఇన్ని రకాలు, అంటే ఇంత మంచి కోర్సు, జుబ్బా నుంచి ఇంత మంచి కోర్సు ఇంత తక్కువలో ఎక్కడ నేర్పించరు. తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? Thank you.